హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బిల్లులపై సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. మరో వారంలో అయితే ఈ పెండింగ్ బిల్లులు విడుదల కాబోతున్నాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు డెబ్బై రెండు వేల కోట్ల వరకు కూడా పెండింగ్లు అయితే ఉన్నాయండి. ఉద్యోగులకి సంబంధించి చాలానే ఉన్నాయి పెండింగ్ బిల్లులు. అయితే ఈ పెండింగ్లో ఉన్న బిల్లులపై మాత్రం దృష్టి అయితే సారించిందండి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వ ఉద్యమం. మొత్తం ఉద్యోగులకు సంబంధించి సప్లిమెంటరీ బిల్లులు, కాంట్రాక్టర్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, ఇటా ఒకటేమిటి అన్ని శాఖలకు సంబంధించి అన్నీ కూడా చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. అయితే డెబ్బై రెండు వే కోట్ల వరకు కూడా ఈ పెండింగ్లో ఉన్నట్టయితే తాజాగా అయితే ప్రభుత్వం గుర్తించింది. ఇక వీటికి సంబంధించి రైతు రుణమాఫీ రెండో విడత పూర్తి కాగానే ఈ యొక్క పెండింగ్ బిల్లులు అయితే జమ చేస్తామని చెప్పుకో చెప్పడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి మరో వారంలో అయితే ఈ పెండింగ్ బిల్లులు ఒక్కొక్కటిగా అయితే జమ అవుతాయని చెప్పి స్పష్టం చేసింది. అయితే ఉద్యోగ ఉపాధ్యాయ పరిస్థితి చెప్ప విధంగా మారింది. వివిధ రకాల సప్లిమెంటరీ బిల్లులు రెండు నరేళ్లుగా అయితే క్లియర్ కావటం లేదు. వీటన్నింటినీ కూడా మరో వారంలో అయితే తెలంగాణ ప్రభుత్వం క్లియర్ అయితే చేయబోతుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.